వైష్ణవి శంకర్ని తీసుకొని పొలాల దగ్గరకు వెళ్ళి అక్కడ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలా వైష్ణవి శంకర్ వాళ్ళిద్దరూ కూడా సరదాగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంతలో వెన్నెల ఎలాగైనా సరే శంకర్ని వ్రతానికి ఒప్పించాలని చెప్పి ఒక ప్లాన్ వేస్తుంది. ఇక శంకర్ ఒక సెల్ఫీ తీసుకుందామంటూ ఒక తన ఫోన్ అయితే ముందు పెట్టి ఇలా సెల్ఫీ సెల్ఫీలు తీస్తూ ఉంటుంది. ఇక శంకర్ అలా చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా శంకర్ నడుమును గిల్లుతుంది. గిల్లటంతో శంకర్ ఒక్కసారిగా పక్కకు వెళ్తాడు. పక్కకు తిరిగేసరికి వెన్నెల శంకర్ని ముద్దు పెట్టేస్తుంది. అలా లిప్ టు లిప్ కిస్ పెట్టుకున్నట్టుగా వెన్నెల ఫోటోల ఫోన్లో అయితే ఫోటో తీసేస్తుంది. ఫోటో తీయటంతో అది చూసి శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెన్నెల అయితే ఆ లిప్ టు లిప్ కిస్ పెట్టుకున్నట్లుగా వాళ్ళిద్దరిని కూడా అలా సెల్ఫీ తీసేస్తుంది. తీసేయటంతో అది చూసి శంకర్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వెన్నెల అయితే అమ్మయ్య నాకు రావాల్సిన పిక్ వచ్చేసింది అని చెప్పి తనైతే సంబరపడుతూ లేచి అక్కడి నుండి నిలబడుతుంది. అది చూసి శంకర్ అయితే ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, ఇలా ఇవ్వు ఆ ఫోన్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఎందుకు నేను ఇవ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ ఫోన్ ఇలా ఇస్తావా లేదా, ఆ పిక్ ఏది నేను ఇలా డిలీట్ చేస్తాను ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెన్నెల ఇవ్వను అంటూ తప్పించుకుంటుంది. అలా తప్పించుకునే లోపే వెన్నెల ఒక్కసారిగా జారి కింద పడబోతుంది. వెన్నెల పడకుండా శంకర్ అయితే వెన్నెలని గట్టిగా పట్టుకుంటాడు. అలా వెన్నెల అయితే శంకర్ కౌగిట్లో ఉంటుంది. ఇక శంకర్ అయితే వెన్నెల వెన్నెలని దగ్గర నుండి చూస్తూ తనైతే మైమర్చిపోతాడు. ఇక వెన్నెలని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు. ఇక శంకర్ అయితే అలా తనని పట్టుకొని తన చేతిలో ఉన్న ఫోన్ అయితే లాక్కుంటాడు. లాక్కొని ఏంటి నువ్వు ఈ ఫోటోతో ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు వ్రతానికి ఒప్పుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు, ఈ ఫోటో వెంటనే డిలీట్ చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక డిలీట్ చేసి ఇచ్చేయగానే వెన్నెల అయితే ఆ ఫోటో నువ్వు డిలీట్ చేసిస్తే ఉండదు అనుకుంటున్నావా, రీసెంట్లీ డిలీట్లో ఉంటుంది, ఇప్పుడు ఈ ఫోటోని నేను పోస్టర్లో వేసి ఊరు మొత్తం పెట్టిస్తానని చెప్పి అంటుంది. అది వినగానే శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ ఎందుకు అలా చేస్తావు, దయచేసి అలా చెయ్యకు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే అయితే నువ్వు నాతో ఆ వ్రతంలో కూర్చో, అలా కూర్చుంటే నేను అదేమీ చేయను, నువ్వు వ్రతంలో కూర్చోవాలి అని చెప్పి శంకర్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. Please subscribe our channel.